మౌలాలి డివిజన్ కార్పొరేటర్ గున్నాల సునీత శేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో కాలనీ సంఘాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమావేశానికి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కరోనా టైంలో అతి తక్కువ కాలంలో వ్యాక్సిన్ తయారు చేసి ఇచ్చిన ఘనత నరేంద్ర modi కి దక్కుతుందన్నారు. ప్రపంచం అన్ని రంగాలు భారతదేశం గర్వంగా అనుకుంటున్నామంటే నరేంద్ర modi కృషి వల్లే అయిందన్నారు. 378 చేసిన ఘనత ఏకైక నాయకుడు ప్రధాని నరేంద్ర modi అని గుర్తు చేశారు. దేశంలో 130 కోట్లు వ్యయం కట్టించిన ఘనత నరేంద్ర modi ని ప్రజలంతా గర్వపడే విధంగా చేశారు. మూడవసారి ప్రధాని కావడం ఖాయమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కృష్ణ యాదవ్, వికే మహేష్, బాలచందర్, సాయిబాబా, శివ, శ్రీనివాస్ యాదవ్, ప్రసన్న, రాధాబాయ్, సుజాత, అరుణ, అలివేలు తదితరులు పాల్గొన్నారు.
ఆశించి 370 సీట్లు గెలిపించమని చెప్పి ప్రాధేయపడితే ఆ 370 సీట్లలో మల్కాజిగిరి కూడా ఉండాలని చెప్పి నేను ప్రాధేయపడతాను. రేపు వస్తారు ఎత్తుతాండ్రు మా సునీతమ్మ అంటే దొరుకుతలేరు, దొరుకుతున్నారు వాళ్ళు. 150 కోట్లు పెట్టాడు దొరకన్నా 200 కోట్లు పెడతాడు. నా మీద 200 కోట్లు పెట్టాడు, 150 కోట్లు పెట్టాడు. ఇప్పటికే ఒకసారి ఎక్స్పెరిమెంట్ అయిపోయింది. మీరందరూ వచ్చిండ్రు. నా అదృష్టం ఏంటంటే 2021లో జరిగిన ఎన్నికలప్పుడు వీళ్ళందరూ నా దగ్గర వచ్చి పనిచేసినప్పుడు నేను ఎవరినో నా పనితనం ఏంటో వీళ్ళకి తెలుసు కాబట్టి మాట్లాడు. నాకు ఎన్నడూ ఓట్లలో డబ్బులు అనేది తెలియదు, నాకు దావతులు కూడా ఇచ్చింది తెలియదు నాకు ఎన్నడూ. 20 ఏళ్ళు ఏనాడు వాళ్ళు నిండు మనసుతో ఆశీర్వదించి పంపించింది నన్ను. వాళ్ళ కాలుకు మడితే పనితో పీకింత పని చేసి పెట్టినా నేను. మొన్నటిసారి దొంగ దెబ్బ కొట్టింది నన్ను. నేను బయట తిరుగుతా అంటే దొంగ దెబ్బ అంటే దొంగ దెబ్బ కొట్టింది. తల్లి బట్టల మీద కూర్చొని భార్య పిల్లలు వాళ్ళు ప్రమాణం చేయించి చచ్చిపోతామని చెప్పి, చచ్చిపోతే మా శివయాత్ర రమ్మని చెప్పి ఇలాంటి అన్ని చేసింది. దొంగ దెబ్బ kcr స్కెచ్ చేసి చేసింది. చెరపకురా చెడిపోయింది, చెడిపోయింది. అయితే నేను వీళ్ళ భాషలో చెప్పాలంటే, వీళ్ళ భాషలో చెప్పాలి, అక్కడ ఏం జరిగిందో కానీ అక్కడి నుంచి బూరెల పడ్డా అంటున్నారు, బూరెల పడ్డా అంటున్నారు, ఈ మల్కాగిరిలో పడ్డా అంటున్నారు. అంటే మల్కాగిరి దాని ప్రత్యేకత ఏంది? ఇంతకుముందు చెప్పింది, దేశంలోనే అత్యధిక జనాభా ఈ పార్లమెంట్ పరిధిలో ఉంటుంది, అత్యధిక ఓట్లు ఈ పార్లమెంట్ పరిధిలో ఉంటుంది, డబుల్, ఏ పార్లమెంట్ కంటే కూడా డబుల్ ఉంటుంది. నా భాషలో ఏంటంటే వీళ్ళు చాలా చైతన్యవంతమైన అని చెప్పి నేను అనుకుంటాను. ఇక్కడ ఉండేవాళ్ళు అమాయకులు కాదు, నచ్చితే నెత్తికెత్తుకుంటారు, లేకపోతే బండకేసి కొడతారు వాళ్ళు. ఇక్కడ ఉండేది ఉద్యోగులు ఉంటారు, ఇక్కడ ఉండేది అన్నిటికంటే ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు ఉంటారు. వాళ్ళకి ఏం పని ఉండదు, ముచ్చట పెడుతూనే ఉంటారు వాళ్ళు.
ఇక్కడ ఉండేది ఇతర ప్రాంతాల్లో రాజకీయ నాయకులుగా ఉండి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఉంటారు. మూడవది వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటారు. బయట రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటారు. అందువల్ల ఈ నియోజకవర్గం మంచేందో చెడేందో తర్కించుకునే సత్తా సంతరించుకునే నియోజకవర్గం కాబట్టి ఇక్కడ డబ్బులకు, మద్యానికి, కుట్రలకు, నీ ఆత్మగౌరవానికి వెలగట్టే పద్ధతికి ఇక్కడ చెల్లు చీటు ఉంటుంది తప్ప, చెంప చెల్లుమనిపిస్తుంది తప్ప ఇది లొంగదు. వణికిపోతున్నప్పుడు అది దురదృష్టకరమైన సంఘటన కావచ్చు, కానీ మళ్ళీ నన్ను ప్రపంచానికి పరిచయం చేసింది కరోనా. ఇవాళ నేను కూడా 5 నిమిషాలు మాట్లాడతా, మా సారు 2 నిమిషాలు, నేను కూడా 5 నిమిషాలు మాట్లాడతాను. మీకు రెండే రెండు విషయాలు చెప్పిపోతా. కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు ఈ కులం ఆ కులం అనే తేడా లేకుండా, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనే తేడా లేకుండా ఈ దఫా మాత్రం modi కి ఓటేస్తా అంటాను. నేను అడిగినాను, ఎందుకు ఓటేస్తావమ్మా అని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో చదువురాని మా ఆడబిడ్డని అడిగిన. ఆమె అన్న మాట ఏం తెలుసా? ఏమనకి వాళ్ళన్న మాట ఏంటంటే, బిడ్డ modi వచ్చిన తర్వాత